హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మహిళలకు గుడ్ న్యూస్, ఖాతాల్లో 15,000 జమ, ఈరోజే సీఎం బటన్ నొక్కి అకౌంట్లోకి అంటూ ఇప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎవరికి వేస్తున్నారు అకౌంట్లో డబ్బులు ఏంటనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకి తెలిపోదాము. నేడు ఖాతాల్లోకి 15,000. AP EBC నేస్తం పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన 4,19,853 మంది మహిళల బ్యాంకు ఖాతాల్లో 15,000 చొప్పున సీఎం జగన్ 629.37 కోట్లు జమ చేయనున్నారు. ఇక నంద్యాల జిల్లా బనగానపల్లెలో నిర్వహించే కార్యక్రమంలో సీఎం బటన్ నొక్కి ఈ నగదు జమ చేస్తారు. ఈ స్కీము కింద రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమలతో పాటు ఇతర ఓసీ వర్గాలకు చెందిన 45 నుంచి 60 ఏళ్ల మహిళలకు ఈ ఆర్థిక సాయం అయితే అందుతుంది. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలో మహిళలకైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శుభవార్త అయితే చెప్పారు. అయితే ఈబీసీ నేస్తం కింద అర్హులైన మహిళలందరికీ కూడా 15,000 జమ చేస్తున్నట్లుగా ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.